Welcome to new T V Telugu. Kakinada రామారావుపేటలో శ్రీ గాయత్రి ఆశా సేవా పరిషత్ బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రం ఏర్పాటు చేయటం జరిగిందని ప్రముఖ సిద్ధాంతి డాక్టర్ సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి పివిఎస్ మూర్తి పేర్కొన్నారు.
సనాతన ధర్మాన్ని కాపాడుతున్న బ్రాహ్మణుల కోసం కాకినాడ రామారావుపేటలో శ్రీ గాయత్రి ఆర్ష సేవా పరిషత్ బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని ప్రముఖ సిద్ధాంతి డాక్టర్ సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి పివిఎస్ మూర్తి పేర్కొన్నారు. బుధవారం శ్రీ గాయత్రి ఆర్ష సేవా పరిషత్ బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఇరవై రెండవ తేదీ నుంచి కాకినాడ రామారావుపేటలో శ్రీ గాయత్రి ఆర్ష సేవా పరిషత్ బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రం అందుబాటులో ఉంటుందన్నారు. ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు సమాచారం కేంద్రం అందుబాటులో ఉంటుందన్నారు. వధూవరుల వివరాలను అందజేసినట్లయితే వారికి అనుకూలంగా ఉండే సంబంధాలు చూడడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
సనాతన ధర్మానికి, హిందూ సంస్కృతికి బ్రాహ్మణ కులం ప్రతి ప్రాతినిధ్యం వహిస్తోంది అనాదిగా. అలాంటి బ్రాహ్మణత్వాన్ని నిలుపుకోవడానికి శ్రీ గాయత్రి ఆర్ష సేవా పరిషత్ పేరు మీద వధూవరుల వివాహ వేదికలు అనేక నిర్వహించడం జరిగింది. పరస్పర అవగాహనతో అనేక వివాహాలు చేసుకుని వారు పిల్లాపాపలతో చాలా ఆనందంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ ఆశ్వయుజ మాసం మొదటి రోజున కాకినాడ రామారావుపేటలో మరి నిత్యము కూడా అందుబాటులో ఉండే విధంగా బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రం ప్రారంభమవుతోంది. ఆ వివరాలని ఆ సంస్థ ఆర్గనైజర్ డాక్టర్ పివిఎస్ మూర్తి గారు తెలియజేస్తారు.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీరస్సు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ గాయత్రి ఆర్ష సేవా పరిషత్ బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రం, రామారావుపేట, డోర్ నెంబర్ ఏడు డాష్ మూడు డాష్ మూడు, కాకినాడలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వయుజ పాడ్యమి సోమవారం అనగా ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదవ తేదీన సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషములకు ప్రారంభించుటకు పెద్దలచే నిశ్చయింపబడింది. ఈ కేంద్రం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలు సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహించబడుతుంది. సదరు వధూవరుల బయోడేటాలను ఈ చిరునామాకు సంప్రదించుగా కోరుతున్నాము. Organiser P V S Murthy, nine four four one seven six seven three one eight. నా సెల్ నెంబరు మళ్ళీ నోట్ చేసుకోండి, nine four four one seven six seven three one eight. కా ఆ నెంబర్ కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.